అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వము రేపటి నుంచి మధ్యాహ్నం 12 గంటల నుంచి కర్ఫ్యూ విధించడం జరిగింది. కాబట్టి నూజివీడు సబ్ డివిజన్లోని ప్రజలందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున విజ్ఞప్తి ఏమంటే, వాహనాలలో వెళ్ళేవారు కానీ లేకపోతే ఉద్యోగరీత్యా కానీ బయట ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా 12 గంటలకు ఖచ్చితంగా వాళ్ళ ఇళ్లకు క్షేమంగా సురక్షితంగా చేరుకోవాలి. అట్లా చేరుకోని ఎడల వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కరోనా వ్యాప్తిని అరికట్టాలి అని అంటే ఖచ్చితంగా ఈ యొక్క కర్ఫ్యూను డెటరెంట్ స్పిరిట్తో మాత్రమే అమలు చేసినప్పుడు మనం ఈ యొక్క కరోనా వ్యాప్తిని అరికట్టడానికి వీలవుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గమనించి తప్పనిసరిగా వాళ్ళ ఇళ్ళలోనే 12 గంటల వరకు ఉండాలి. 12 గంటల తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు బయటికి రాకూడదని చెప్పేసి మేము ప్రజలను కోరుతూ పోలీసులకు సహకరించాలని చెప్పి వ్యాపార సంస్థల ప్రతినిధులను, అన్ని రాజకీయ పార్టీ నాయకులను మరియు ప్రజాప్రతినిధులను అందరినీ కూడా కోరుతూ ఉన్నాం. Thank you.